గుండదా పెట్టుకున్నది. భార్య భర్తలు ఇద్దరు సిరిక గోరింకలా ఎట్లా పోతా ఉన్నారు? ఏయ్ ఎట్లా పోతున్నారు? ఎవరి వాడల్లా కెళ్ళినవే బామా, ఎవరి వాడల్లా కెళ్ళినవే బామా,
రోట్ల వడ్లు పోసి రోకళ్ళ తంచబెట్టి సాటల్ల జరగబెట్టి మోటాల గోడ పెట్టి జల్లేడ జాడల్లా జల్లేడ జాడల్లా కెళ్ళినవే నేను.
బగ బగ ఎండలల్లా బిగ బిగ సిమటలల్లా నీ కళ్ళ రక్ష దేగి రాకాశి ఎండలాయే. అనుమానమైతే కాదు ప్రేముండి అడిగి, అనుమానమైతే కాదు ప్రేముండి అడిగి, అనుమానమైతే కాదు ప్రేముండి అడిగిన, అనుమానమైతే కాదు ప్రేముండి అడిగినాను. ఎవరితో నవ్వు నవీనవే బామ, ఎవరితో నవ్వు నవీనవే బామ, నవీనవే బామ. నా తోడ పుట్టినోళ్ళు నా కూడ పెరిగినోళ్ళు నా నలుగురక్కలత్తే మేము ఒక్క కాడగూడి అక్కాలతో నవ్వు నవీనలో, అక్కాలతో నవ్వు నవీనలో నేను.
అబ్బా ఈ నడుము పాడువారు ఇవి నడుము నొప్పి సన్నం
నా నడుపు సన్నం రా.
సున్నం పుల్లే
నీ చెంప ఎర్రవాడే పొరబోయినట్టు ఆయే, పక పక నవ్వుతుంటే పడిపోయినట్టు ఆయే. అనుమానమైతే కాదు ప్రేముండి, అనుమానమైతే కాదు ప్రేముండి. ఎవరికి ముద్దులు ఇచ్చినవే బామ, ఎవరికి ముద్దులు ఇచ్చినవే బామ. బదట్ల బాలలాట నా బావ బిడ్డలాట, బదట్ల నీల పడితే బలవుత వాటలాడి బలాలకే ముద్దులు ఇచ్చిన, బలాలకే ముద్దు. ఊరొళ్ళు చూసే చూపు నాకు సూదులాయి గుచ్చేలో కాము కాకులాయే కలుపుతలన్న ఊసే. అనుమానమైతే కాదు ప్రేమ, అనుమానమైతే కాదు ప్రేమ.
ప్రేముండి అడిగినానా
ఎవరికి కొంగులు బామ, ఎవరికి
తెల్లాట కోటేసిన వేసేటట్టున్నావు అత్త అంటే పిసుకుంటాడు చేతులు.
ఏ చేతులు. నేను ఇటో అడుగు వేసి నేను అటో అడుగు వేసి అడుగు అడుగు ఇటో అడుగులేసి నేను అటో అడుగు కొంగును చేత బట్టి దీపానికి అడవు దీపానికే కొంగులు దీపానికే కొంగులు.
ఏంటి ఎటు అడుగు ఎటు అడుగు అడుగురా నేను అటు అడుగులేసి
నేను ఎంత పాపినైతే నిన్ను చిన్న సూపు దుత్తి నా తప్పు తెలుసుకున్నా ఒట్టేసి చెప్పుతున్నా నీ మీద సత్య ప్రేమ నీ మీద సత్య ప్రేమ
మరి
ఈ భవనాల వేడుకొచ్చిండు దేవుడో. మరి భార్య భర్తలు ఇద్దరు భవనాల వేడుకొచ్చి ఏడుగురి దాసల్లా ప్రేమతోని వెళ్తున్నారు.
చీర చిన్న ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా.
దాసి ఏం చేస్తున్నారే?
ఓ మా చెల్లెలు వెళ్తున్నారు అక్కడే ఉండు చెల్లె.
ఓ ఏందే లంచకుండే
ఇక ముఖం పాడుగా నా పేరు లంచకుండా కాదే, నా పేర్లో ఇంకేం చేస్తాను నువ్వు?
ఏం చేస్తాను అంటే పొయ్యిలపూడి తీసుకుపోయి మందిరా సముద్రం ఇంట్లో వస్తాను.
దీని కోపం వస్తే దీని ఇల్లు మీద పోసుకోవాలి కనుక మంది మీద పోతే మందిని కాలిపోయా.
అయితే మందిళ్ళు కాలిపోతే మనకే లాభం అయితే.
ఎందుకే
ఎందుకు లాభం అంటావా? మన ఇల్లు మీద మనం పోసుకుంటే మన ఇల్లు కాలిపోతుంది.
ఒక్కదానివే?
ఇల్లు కాలిపోయిందని ఇక కలెక్టర్ ఆఫీస్ పోయి దరఖాస్తు పెట్టుకుంటే ఒక్క ఇల్లు శాంక్షన్ చేస్తారా? ఒక్కళ్ళు నడితే బాట పడుద్దా? ఒక్క చేతితో పని నీళ్ళు తాగితే దాహం ఆడుతుందా? పది మంది తోటే పని అవుతుంది. నేనే ఇక చేసిందంటే ఉడుకుడుకు కూడి తీసుకుపోయి మందిన సంవత్సరం ఇంట్లో వస్తే వాళ్ళ ఇళ్ళని కాలిపోయాయి అనుకో. పది మందిని జమ అయితే అయితే పది మంది పోయి కలెక్టర్ ఆఫీస్ గేట్ కాడ కూర్చుండి ఇక collector down down collector down down అన్నావు అనుకో, ఆయన కలెక్టర్ సాబ్ వస్తాడు. అయ్యమ్మ ఇంటికి కాలిపోయి పది మంది వచ్చిన దరఖాస్తులు పెట్టుకుంటాను, మాకు ఇంటి అంటే ఇల్లు ఇస్తారు ముండా.
అబ్బ బిడ్డను పేరు తెలివివంతురాలువే.
ఓ
ఇలా మంది తక్కువ కనిపిస్తాను, ఇలా ఇద్దరే ఉన్నావు ఎటువైందే?
ఓ ఎవరు లేరు బిడ్డ, లివ్ పెట్టిర్రు అందరి. అల్ల
ఇక కవిత ఎటువైంది?
కవిత కరీంనగర్ పోయింది.
ఎందుకు
ఎందుకు అంటే వాళ్ళ అత్తని కింద వేసి మామని మీద ఎత్తే చూసడానికి పోయింది.
దొంగ ముండా, ఏ మాట మాట్లాడినా బురద రావు చేసినట్టు. ఏంది అత్తని కింద వేసినది మా సరిసేన్?
అత్తని కింద అంటే మామని మీద అంటే ఇవారగానే చెప్పిన కథ చెప్పంగా ఒక మాట రెండు అర్థాలు వస్తాయా?
బిడ్డ ఎట్లా అంటే అత్త ముసల్లానికి రక్త కణాలు తక్కువ అయినాయి. ఇప్పుడు అదే సీజన్ అయితే ఇక్కడ పట్లే అక్కడ పట్లే ఆయన పెద్దపల్లి కాడ నుంచి కరిమారు తీసుకుపోయారు. కరిమారు భూమిడి దవాఖాన లేచిరు ముసల్లా.
వేసి
ఏస్తే కణాలు దొరకలే.
ఏది రక్తకణం
ముసల్లానికి డెంగ్యూ జ్వరం ఆట, డెంగ్యూ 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 జ్వరం ఆట, ఇక చికెన్ గున్యా ఆట, అన్ని మోపైనాయి.
డెంగ్యూ
ముసలి ఆయన జీరో శాతానికి రక్త కణాలు వచ్చినాయి. ఆయన పండగడ పక్క బట్ట చదువుతాను.
ఏది ఇంటికి పోదామనా
కాదు కాదు ఇక మీది పోదామని ఇక పక్క బట్ట చదువుతుంటే ఇక అందరికి ఎరకయ్యాయి అన్నాయి.
పైకి పోదామనా? బజ్జుకోనా బజ్జుకో.
ఆయన డాక్టర్ ఏం చేసిండు, ఇంట్లో అందరికీ ఫోన్ చేసిండు. ఫోన్ చేసినాక కొడుకులు కూడా ముందుగా అందలేదు కానీ చేసుకున్న మొగుడు మెల్ల కట్టె పట్టుకొని వచ్చి మంచాల అన్న ముసలిదాన్ని చూసింది, ముసలి ముసలిని చూసింది. ఇద్దరు చూసుకొని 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 అమర ప్రేమికులే.
అవు ప్రేమికులు.
ఆ రోజుల్లే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయనతో చూసుకొని చూసుకొని ఇక పండగాడ ముసలి అనుకుంటుంది, నా చేసుకున్న మొగడు వచ్చింది, ఏ గోసిగాడు వచ్చింది రాకుంటే ఏంది అని ముసలిది ఒక్కసారి ఆయనతో మూతాంకర పెట్టి ఈ అన్నది ఒక్కసారి.
ఓ అవ్వ ఏమనకు ఓ అవ్వ ఓ ముసలిని చూసి ముసలి నవ్వుతుందా?
నవ్వుడు కాదు,
తలకెక్కిందా?
ముసలి చచ్చిపోయింది.
పీడ వాసిపోయింది.
అబ్బా ముసలి చచ్చిపోయినాక సిస్టర్లు చూసింది, వాళ్ళు ఉరికేస్తారు. ముసలోడు చూసిండు, ఆయనతో గుండెలు చేసిండు. ముసలోడు బీపీ ఎక్కువ అయింది, కింద వాడి గిల్ల గిల్ల కొట్టుకుంటాడు
ముసలోడు కొట్టుకుంటాడు.
కొట్టుకుంటాడు. సిస్టర్లు ఉరికొచ్చిర్రు, ఆయనతో బీపీ చూసేది తెచ్చిర్రు. బీపీ చూసేది తెచ్చి ఆయనతో ముసలోడికి ఏమైందని ఆయనతో చెయ్యికి చుట్టి ఇక కింద వాటి పిసుకుతారు.
చేయండి
ఏ ముసోనియా?
ఇక కాదుగా బీపీ చూసేది అది పచ్చడిది ఉండదు, ప్లాస్టిక్. పుసుకు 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 అని పిసుకుతా అంటే ఇక బీపీ రేస్ అవుతుంది. ఓ దేవుడు ఓ రాములో, ఈ ముసలోడికో బీపీ ఎక్కువ ముసలిది చచ్చిపోయా, ఈ బెడ్ ఖాళీవా, రక్త కణాల దినమాయ అని ఆయన పెద్ద సార్ని తీసుకొచ్చింది.
ముసలి
సారు సారు ఏం పరిశాని, ఈ బెడ్లు ఖాళీ లేవంటే మరి ముసలి చచ్చిపోయిన ముసలి దాన్ని బెడ్ మీద ఎందుకు వేసిర్రే, అత్తని కింద ఇవ్వన్నాడు. ఏది మంచం కింద, మామని మీద ఇవ్వన్నాడు.
కింద ముసలి మీదనా?
కాదు, ఆ అత్తని కింద వేసిన బెడ్ మీద ముసలి అని కింద వేసినాక మీద వేయమన్నాడు. ఆ మామని మీద వేసి ఆయన గులుకుసులు పెట్టిండ్రు. మంచిగా ముసలోడు మంచిగా అవుతాడు, ముసలిదామ సచ్చింది.
అయ్యయ్యా.
ఏ ఈ ముచ్చట ఆ ముచ్చట ఎంత ఎవరికి తెలిసిందంటే ఇక కోడల్ది మన ఇంటికాడ పనిచేస్తుంది అదే కవిత.
కవిత కవిత
దానికి తెలిసినాక ఓ దేవుడు ఓ రాముడు మా అత్త చచ్చిపోయి మా అమ్మ పోకపోతే ఎల్లక్క మల్లక్క పచ్చి పుల్లక్క సందిలో పోసి బిడ్డ చింత కింద బుచ్చుకోడలు ఊకుంటుందా?
ఓ ముసలోళ్ళు చల్లగుండా నవ్వుతారు చూడ, ముసలోళ్ళకి ఏం పని.
వాళ్ళకి వాళ్ళకి ఆడిక
బాచి ఒకటే.
ఇక అందరూ నాటే పోయినాక కోడలు కోడలు నాటే పోయినాక అసొంటోళ్ళు ముగ్గురు చూస్తారు.
ఇదంతా కూడా క్లాసు.
చూసి ఆయన సిద్ధు చెట్టు కింద మీటింగ్ పెడతారు. పెట్టినాక ఓలో ఏమంటారు, మళ్ళు మీ కోడలు మంచిదే నానో అని ఎల్లక్క మల్లక్క అని అడుగుతారు. ఇక మల్లక్క అంటది, ఏం మంచిదో నీ మంచిదాన్ని తినాలి కానీ ఏం మంచిది, వెనకటి కోడలు లేరా, వెనకటి కొడుకు లేరా, మొన్న సద్దుల బతుకమ్మ పండుగ గారెలు చేసుకుంటే ఒక గారె ఒక్కడిని ఇచ్చినా అదే అని మళ్ళా అంటది. మళ్ళా వంగనే ఎల్లవ ఏమంటది, ఏం గారెలు ఏం బూరెలో అంటే ఆ మాట కొంచెం తాజ్పరం ఉంటది. గారెలు పాడుగాను పామాయిలతో చేసుకున్న గారెలే వెనకట పని నూనె, పామాయిలతో తిన్న గారెలు తింటా అంటే ఏమైనా దొడ్డికి వస్తుండే. దొడ్డికి పోతేనే కోడలు దాన లాటరూన్ అంటే లంజముండంత లాటరూమ్ గబ్బు గబ్బు చేస్తావు. ఆ లోటాగా పట్టుకుని ఆ సింత చెట్టు కిందికి పో అని ఆ ఇంత కోడలు బెదిరిస్తాడు. ముసలు ముచ్చట పెట్టుకుంటారా అని కవిత లివ్వెట్టింది అమ్మ కరీంనగర్ పోయింది.
మరి ఉన్నదా నువ్వేనయ్యా?
ఉన్నదాన్ని నేనే ఇయ్యాల.
ఓ ఏడుగురు దాసల్లో రాజుగారి బిడ్డ రంభసాని మొలకని.
అడుగులేవా మా ఆయన గాయనే ఆ గడ్డం పెట్టుకున్నాయి.
ఎవరు ఈ తెల్లపోతా మీసాల పోతు
అవో మా లవ్ మ్యారేజ్.
లవ్ ఎట్లా కలిసిందే?
మీలో మీరు అవే కలిసింది బిడ్డ
మా లవ్ ఎట్ట కలిసిందంటే మాది ఆతంతే లవ్.
అంటే ఎందుకంటే మనసు
వెనకటి మనసులో వెనకటి వెనకటి మనసులో అయితే ఇక అప్పుడు ఏమైందంటే అవ్వ ఆయన పదో తరగతి, నేను ఎనిమిదో తరగతి.
ఒక్కొక్కడ కూర్చోమన్నది ఇచ్చింది.
ఇక చదువుకుంటా అంటే ఆ రోజు టీచర్ డే. టీచర్ డే అంటే ఉపాధ్యాయుల దినోత్సవం. ఆయన పంతులు అయిండు, నేను పంతులమ్మనైనా.
ఎవరు అంటే ఆయన పంతులు అయినా
ఆయన టీచర్ అయిండు, నేను పంతులనైనా పంతులమ్మనైనా. మేము ఇద్దరం ఆయనతో ఏం చేస్తానో ఆ రోజు ఇక చదువు చెప్పడానికి పోతాను మేమందరం. పోంగా ఇక ఆయన ఆనంగా వస్తాడు, నేను ఈయనంగా వస్తాను.
అంటే ఆయన తయారు చేసుకున్నాడు.
ఆయన తయారయ్యిండు, ఆ నేను గిట్టే తయారైన.
ఆయన ఎట్లా తయారైండు?
ఆయన లాట్రూమ్లో వేండు,
ల్యాప్లో బాత్రూంలో కూడా
ఆ మందుగా లాట్రూమ్లో పోయి ఆయన పందిరి కొట్టుకున్నాక బాత్రూంలో పోయి ఇక తానం చేసి ఇక ఆయన పాయింట్ వేసుకుండవ్వా, బనీన్ వేసుకుండు, అంగి వేసుకుండు, టోపు పెట్టుకుండు, సాక్స్లు వేసుకుండు, బూట్లు వేసుకుండు.
అదా బాబా
కానీ ఒక్కటి మర్చిపోయిండు అవ్వ,
ఏంటి అవ్వా?
అద్దాలు పెట్టుకున్నా
కాదు డ్రాయర్ వేసుకుండు.
అబ్బా,
అలాగే అంతే లేదు.
అలా కంచె లేదు కావచ్చునే.
అదే గడ్డి పుట్ట పోయి సప్పుడు చేస్తాడు పొక్కల బాగా చూసాడు.
ఆగు, మా ఆయన మంచోడే ఆయన.
మరి నువ్వనే కొనుక్కొచ్చేవాను ఒకటి.
అవు ఫీల్ కాక ఇక ఫీల్ అవుతావు. ఎవరు గాయన? ఆయన ఆయన మా మరిది.
ఆయన ఊకొత్తురే
అబ్బో ఓ ఇక నా కొంగు జారి తిట్టే చూస్తాడా పొక్కల పాము చూసినట్టు. నీ కళ్ళ కప్పలు అడుగు
ఆయన రంగు రంగు
ఇదే చూస్తున్న పిల్లగాడు.
ఆయన వస్తుడే సెల్లు అక్క ఓరి ఎంతైనా కానీ రాజులు దొరసాని వెళ్ళి వస్తున్నది.
వస్తున్నాయి ఇక సెల్లు పట్టుకో.
తిరుపతి పోతున్నా కానీ తిరుపతి వచ్చిన కాళ్ళ కడుక్కొని ఎత్తున పోసుకుని తిరుపతి వచ్చినంత మోక్షం అంటారు. ఇడగోరు దాశళ్ళు దొరసాని బయటికి వెళ్ళి వచ్చి కుడి పెద కడుక్కొని కొడుకుళ్ళు దువ్విండ్రు. అమ్మ దొరసాని మా చెల్లి మొత్తం పడుతుంది కట్టగాను. ఏమో నువ్వేమో.
అవ్వ అయిందా? అవ్వ వేరే పని అయిందా?
దాసి ఏయ్ కాయ అంటే ఏమన్నట్టు పండు అంటే ఏమన్నట్టే
కాయ అయిందా? పండు అయిందా? కాయ అంటే కాలేదు అన్నట్టు, పండు అంటే అయింది అన్నట్టు.
అట్టనా? నాకు పండు అంటే అయిందేమో అయినట్టేమో కానీ నాకు కొడుకు సంతానం దేవుడు ఇచ్చిండే.
నాకేమన్నా తెచ్చిందా?
నూనెకు
ఇంత సగము అరో పావులో పరకో బుడ్డో
అవునే అవునే నీకేముంది అని తెమ్మంటవే. ఆమె నీకేమున్నాయి? ముంగడు చూస్తే ఏమన్నా నెత్తి చూస్తే ఎట్టుకెళ్ళాము. నీకేమున్నాయి అని తెమ్మంట.
అంటే ఎటుకెళ్తే నాకు సంతాన ఫలం కాదా?
ముంగడు చూస్తే సాపు లేదు.
మా అయ్య మా దేవుడు మా దేవుని పేరు చెప్పుకొని కంట నేను.
అయ్యో దాని ఫ్యాషన్, కొత్త ఫ్యాషన్ అది.
అవునే
అవ్వ మా అయ్య
ఆమె నువ్వు నడవెందుకు కొట్టించుకుంటువా?
అది కొత్త ఫ్యాషన్, కొత్త ఫ్యాషన్.
ఇదా అవ్వ నీకేమెరకనవ్వా? మగ పిల్లగాళ్ళు గసంటోళ్ళు ఇవాళ రేపు మంగళ షాపులో పోయి చుట్టూ కొరిగించుకుంటారు, నటనాడ ఉంచుకుంటారు. మనం ఆడోళ్ళు ఏమన్నా తప్పు తక్కువ తిన్నాం అవ్వ, మనకు కూడా ఫ్యాషన్ ఉండద్దా అని నేనేం చేసిన బ్యూటీ పార్లర్ పోయి అవ్వ అవ్వ మగోళ్ళు సైడ్ మొత్తం కొట్టుకుంటారు చుట్టూ, నాకు నడవ గీకు అన్న.
అందుకే తినాలి.
అవ్వ ఇది మన ఆడోళ్ళ స్టైలు, ఈ కాంచి అందరు నడవ గీకించుకోరు ఇక.
అవునే నీ ముఖం
నీకు అందరే గిక్కునే ఉంది నడుమ.
దాసి నేను మాత్రం ఆగ నీకు సంతాన బలం తీసుకురాలేదు. మరి తెలుగు వాళ్ళు అనుకుంటాను పండ్లు పండ్లు మచ్చటానికి అల్లదో పండు కొనుకొచ్చటానికి దాసి భగవంతుడు ఏడ వచ్చిండు, నాకు ఒక కొడుకు సంతాన బలం ఇచ్చిండు నాయన. అవో అటువంటిగా మాత్రం కొడుకు పుట్టినాక ఇరవై ఒక్క రోజు కాక ఇరవై రెండో రోజు మా ప్రాణం పోతుంది అన్న ముచ్చట దాసల్లో చెప్పలేదు, భర్త
చలో
ఏ ముచ్చట పెడతారు?
చెప్పలేదు. గుమ్మడికాంత రాసం గుండెదా పెట్టుకున్నది. ఆడదానికి బలం ఉన్నదాగది, పాపం ఉన్నదాగదంటారు, కళ్యాణం వచ్చిన ఆగది, కక్కచ్చిన ఆగదంటారు.
చలో
పుట్ట మీది నిమ్మ పువ్వుల్లారిమ్మ జుమియో పువ్వుల్లారిమ్మ జుమియో.
అమ్మ ఎగురుతాను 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 ఎగురుతాను
ఎగురుతన్నాయి ఎగురుతన్నాయి.
ఏ మెంటలా ఏమైంది
ఏం ఎగురుతున్నాయి అంటే అవ్వ నువ్వు ఎగిరిన కొద్ది నీ కమ్మలు పుట్టాలి జుంకు జుంకు అని ఎగురుతున్నాయి.
అవి కమలు పుట్టాలు ధరలు ఎట్లా ఎగురుతాయి?
నీ నీ కమ్మలు పుట్టాలు ఎగిరిన కొద్ది మా ఆయన అంగి అంగి చూస్తాను, తొంగి తొంగి చూస్తాడు.
ఇక కట్ట మీది నిమ్మ కాయల్లారిమ్మ జుమియో కాయల్లారిమ్మ జుమియో.
ఎందుకంటే లంగ లోపలిది చీరలు కలిసి వేసుకున్నావా లేదా అని నువ్వు మీదికి లాబడుతుంటే లంగ కనబడుతుందవ్వా.
ఒక్కటి గడియల్లా ఒకరి పూలే దువ్వియో.
ఒక లింపులే
ఊ
జుబియా
ఊ
అక్కవ కక్కు కక్కు అక్కవ కక్కు అక్కవ కక్కు.
ఊ ఊ. ఓ మెంటల్ నానా, లోకం లోపల ఎవరన్నా ఒకరించుకుంటే ఎవరికొచ్చి తలకాయలు పడతారు కానీ నువ్వే ఎవరికొచ్చిన డబ్బులు ఎట్లా పడతాను?
ఏందమ్మా డబల్ రొట్టెలు అంటాను, నీ తలకాయ ఈ డబల్ రొట్టెలు మొత్తం ఒకటే తీరున్నాయి. ఏదో ఏదో తెలుస్తలేదు. ఇవైతే మెత్త ఉన్నాయని ఇక్కడ పట్టినా.
మరి తలకాయలు పడితే చేతులకు కమ్మలు బుట్టలు తలుగుతాయి కానీ డబల్ రొట్టె పడితే ఏం తలుగుతారే? ఇచ్చిన కుండలు తలుగుతారు.
అవా ఒత్తుల కుండలు తలుగుతలేవా?
ఓ ఇచ్చిన కుండలా? ఇక నిన్న మొన్న డోలే లేనే లేనమ్మా, దువ్వియో లేనే లేనమ్మా. ఐదేసి గడియాలు నిండా వచ్చేనా, దువ్వియో నిండా వచ్చేనా. ఐదేసి గడియ లోపల వసూలు వస్తా ఉన్నాయి. ఆయన చేతులు సన్నాలు వేసే గట్లు మొదలాయే. మందమాట మనసు మట్టిపై ఓరుతున్న ఇరిగిటి తొక్కల మీద పొరుటి కూరల మీద పుల్లటి అమ్మలు ఒక పొద్దులు కొడతా ఉన్నాయి. దాసి
ఓ అంటన్నా
దాసి దాసి,
ఏందవ్వా ఏమో దాసి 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 నా పేరు లేదానవ్వా? మా అవ్వయ్య నాకు పేరు పెట్టలేదా?
ఏం పేరే?
ఓ నా పేరు నీకు చెప్ప
అయ్యో చెప్పరాదే నువ్వు.
చెప్తే మళ్ళీ నీ కొడుకు పుడితే పెట్టుకుంటా చూస్తాను దొరసారా.
మరి అంత అందమైన పేరా?
అందమైన పేరా? జర చెప్పే, నీ పేరు ఏం పేరు అని చెప్తే,
నాకు ఉన్నదమ్మా మా మా ఆయన నాకు పెట్టిండు పేరు పేరు.
ఏంటిదే పేరా?
నీది ఏం పేరో చెప్తే ఆ పేరు పెట్టి
ఆయన ఏమైనా పొద్దుగా గోర్లు ఇచ్చుకుంటాను.
ఆయన కొంచెం పొద్దుదామని మాకు దౌడం అయిందవ్వా.
ఓ పోరియా, పొద్దురాక లొల్లి పెట్టుకున్న పొద్దుగా ఊడుండాలి. ఇంకా పొద్దుగా ఏమన్నా ఆయన
ఆయన కొంచెం ఇలా నైన్టీ తాగుతారంటే వినాయక చవితి కదమ్మ కూడా పూజ అయ్యాక ఇంత ఒక్కరోజు ఆగు.
బాబా కంకణం కట్టి ఆయన
ఆయన కాకుండా కట్టించినావా?
నువ్వు
ఆయన ఆగడు,
దాసి
ఆయన వండడు, నన్ను వండనీయడమ్మా.
పరకడ పెడతాడా?
ఏ తెల్లరాగా పరకటే మాకు, ఎందుకంటే గుర్రు పెడతాడు ఆయన.
ఏంటే
గుర్రు కొడతా అంటే నేను ఆయనతో గురు కొట్టి గురు కొట్టి కింద పడతాడు, నేను లావాటి మంచం మీద వేస్తా, మళ్ళీ గురు కొట్టి గురు కొట్టి కింద పడతాడు. ఇదే తెల్లరాగా మాకు పరకట.
ఆయన ఇప్పుడు ఏమనుకుంటా అమ్మ నీ మందులు ఎవరు ఇంటికి ఎదురా నీ సంగతి చెప్తాం అనుకుంటాను.
ఇంటికైతే బుల్లెట్ ఎక్కిస్తా అనుకుంటాడు.
అవ్వ దొరసాని,
కానీ నీదేం పేరు మాకు చెప్తే ఈ పోతార పళ్ళును మీ ఆయన ఈ కోటేసు అందరం పేరు పెట్టి పిలుచుకుంటావు. నీ పేరు పేరు చెప్పు.
నా పేరు అవ్వ, నా పేరు సీర సింగు, రైక రంగు, మొగడత్తెగ దెంగు.
ఏ పాట పడ్డది మొగడ వచ్చినాక ఎగదెంగంటే అదే పేరా?
ఇదే పేరు అవ్వ నా పేరు. ఆహా
అరే రే దాసి, మరి మన ఇంటి లోపల ఎంత మంచి కూర వండుకున్నా నాకు అసలే ఇంపైతే లేదే, పెండ పెండ వస్తుంది. ఏదైనా మంచి కూర
నేను అండినవ్వా,
ఏంటి ముఖం చూస్తే చెప్పు చెప్తాంది.
చెప్తుందే.
నేను నేను మంచి కూర అండిన.
ఏం కూరే?
ఏంటిదా గా పోరని ముడ్డి కడిగి పోసి పెట్టినవ్వా.
నీ ముఖం పాడు
నీకు కలియామాకు దొరకలే, కొత్తిమీర ఆకులు దొరకలే, మిరుపుత్తు ఆవాలు ఏవి దొరకలే. అని పూరం ముట్టికడి పోసేట్లే పెట్టినవే.
నువ్వు చదువుకున్నావే చదువుకున్నావు కానీ ఎంత ఎడ్డిదాని బాబా, నీకు మాట అర్థం అయితే లేదు.
జీలకర్ర ఆవాలు దొరకలే పోరి. ఎందుకే?
కలిపి చెప్తే అయితే గంజు స్టవ్ మీద పెట్టి నూనె పోసి ఇంత నేను పోరని చూసే వరకు ఏంది, పోరడు మమ్మీ అంటాడు. ఈ పోరడు పాడు కానీ దొడ్డి కూర్చున్నట్టున్నాడు. ఇక ఆయనతో పోసి పెట్టి వచ్చే వరకు పోరడు ముడ్డి ఎండిపోద్ది అని ఏం చేసినా దబదబ బావి కాడికి వచ్చిన ఆయనతో పొరగాని ముడ్డి కడిగి ఇంట్లోకి పోయి పోసుకు పెట్టిన అంట.
అది గట్ల అనుకోలే, ఆ పిల్లగాన్ని తేవచ్చని అది అనుకుంటాను.
అట్లనా? పిలగందో ఇంత కంకణం తేవచ్చా అని అంతేనా?
కాదవ్వా
అటువంటి మాత్రం ఏడేడు ఏడల్లా ఏడు ఏడల్లా ఏడుగురు దాసలు కూరలు గాళ్ళు కుమ్మలు తీసుకొచ్చి పెడతా ఉంటేనో ఆ తల్లి అగో అటువంటిగా మాత్రం ఆయన సుందరదేవికి తొమ్మిది గంటలు నిండా వస్తా ఉన్నాయి. ఉరులు ఉరిమినట్టు ఊతలు కమ్మినట్టు కొండలో యాభులు చీయగో మేరలు వెళ్ళిపోతా ఉన్నాయి.
చలో
ఏం కదా రాబోయ్.
ఏమన్నా రా ఏ పిల్లగా
ఆడళ్ళకేమో
బాబా ఎట్టయినా
ఆడళ్ళకేమో కానుపు గండము మా తండ్రిది అంటారు, మగవాళ్ళకేమో బండి గండం అంటారు.
గాటలు కూర్చో.
ఆడదానికి కానుపు గండం అంటే మరి గండం లోపల అది ఉండే తెలియదు పోయే తెలియదు అంటారు తల్లులారా.
రావా ఏ పిల్లగా మీరు రారి
తొమ్మిది ఆమాసాలు ఇంట వచ్చినాయి. మరి ఊరు ఊరినట్టు ఊతలు కమ్మినట్టు కొండలు యాపరిచి మేలు వెళ్ళిపోతూ ఉన్నాయి.
చెప్పరా చెప్పరా
ఇక భగవంతుని మీద భారం వేసుకున్నది.
డాక్టరా?
చెప్పులు ఇడిచి గిట్రా
వీళ్ళు వీళ్ళు ఎవరు?
మత్తు డాక్టరు
ఈ మత్తు డాక్టరా?
ఇట్రా మీదికి ఎక్కు చెప్పులుడు.
మత్తు డాక్టర్ బ్యాగ్ తెచ్చుకుంటున్నాడు కదా,
ఆయనే అన్నీ అన్నీ ఉంటాయి.
ఈ రకాలు చెప్తాడు కదా రెండు.
ఈయన దగ్గర రెండు గుడ్లున్న ఒక సూది ఉన్నది.
ఏంటి ఓ మత్తు ఇంజక్షన్ ఇస్తారు కదా, రెండు సూది పుట్లు
గుడ్లు గుడ్లున్న ఒక సూది అటు తిరుగు. ఒక ఇంజక్షన్ ఉంది.
ఉందా? ఆ బుట్లు ఎలా పెట్టిండు?
ఆ దాచుకున్నాడు లోపల జేబులా.
ఓ పైన కింద చేపలు ఉన్నాయా?
అయ్యా నీ బాంచ నువ్వు మత్తు ఇచ్చినావు కదా, ఇక డెలివరీ కాగా చూడద్దు అటు చూడు.
అయ్యో ఈయన మత్తు ఇచ్చినట్టు ఉన్నాడు.
ఒకసారి అందరు సపోర్ట్ కొట్టాలి మత్తు డాక్టర్ అందరు కొట్టారు.
మత్తు డాక్టర్
అడు చూడు.
ఇది మత్తు డాక్టరా?
ఎందుకంటే ఆడవాళ్ళు డెలివరీ కాగా మగవాళ్ళు చూడాలి.
అయ్యో సిగ్గు అవుతుంది అన్ని మత్తు డాక్టర్.